హలో అండి, నేను మీ జానకిని. చూడండి ఫ్రెండ్స్, మట్టి పాత్రలో చేపల పులుసు అండి. మా నాన్నమ్మ గారు ఇలా చేసేవారు. మీకు ఎలా చేయాలో పాత పద్ధతిలో చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి చేప ముక్కలకి ఉప్పు కారం రాసి పక్కన పెట్టుకోండి ఇరవై నిమిషాలు. తర్వాత ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, యాలకులు, ధనియాలు ఇవన్నీ పేస్ట్ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఒక ఉల్లిపాయ. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి చేప ముక్కలకి ఉప్పు, కారం, మసాలా ముద్ద ఇవన్నీ ఇలా కలిపి ఒక ఇరవై నిమిషాలు ఉంచుకోండి. చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇది మసాలా వేయించలేదు కదా అని అనుకోకండి. ఇలా కలిపితే పూర్వ పద్ధతిలోనే ఇలాగే చేసేవారండి మా నాన్నమ్మగారు. చక్కగా ఉప్పు, కారం, మసాలా ముద్ద అన్నీ కలిపి ఇరవై నుంచి ముప్పై నిమిషాల వరకు ఉంచితే అండి టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు పచ్చివాసన రాదు. నేను మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. మనం ముందుగా ఆయిల్ వేసుకుందామండి. సరిపడా ఆయిల్ మనం వండే కూరను బట్టి వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఒక ఉల్లిపాయ, ఒక టమాటా ముక్కలు కట్ చేసి వేసుకుందామండి. ఒక ఉల్లిపాయ, ఒక టమాటా పేస్ట్ చేసుకుందాం. మసాలా దినుసులతో పాటు మనం చింతపండు నానబెట్టి ఉంచుకున్నామండి. చూడండి, చక్కగా నానిపోయింది. ఆయిల్ వేడెక్కిందండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని వేయించుకుందామండి. వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకుందాం. ఫ్రెండ్స్, టమాటాలు వేసుకుందామండి. టమాటాలు వేగిన తర్వాత మనం అప్పుడు చేప ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు, టమాటాలు వేగిపోయండి. మనం ఇప్పుడు చేప ముక్కలు వేసుకుందాము. చేప ముక్కలు వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. చాలా బాగుంటుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, చేప ముక్కలు కొద్దిగా మగ్గేయండి. మగ్గిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం వేసుకుందామండి. పులుపుకి సరిపడా వేసుకోండి. మనం ఉప్పు, కారం అన్నీ, మసాలా ముద్ద ఇవన్నీ చేపలతో పాటు పట్టించి ఉంచామండి. ఉప్పు చాలకపోతే సరిపడా వేసుకోండి. కాసేపు ఉడకనిద్దామండి. మీకు ఇది ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల్లో ఉడికిపోతుందండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. రైస్లోకి చాలా బాగుంటుంది. మట్టి పాత్రలో చేయడం వల్ల ఇంకా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
గుమగుమలాడే చేపల పులుసు రెడీ. చూడండి, స్టవ్ ఆఫ్ చేసిన అలా ఉడుకుతూనే ఉంటుందండి ఒక పది నిమిషాల వరకు. ఓకే అండి, thank you.